ఇగో మీ గురించి కాదు, కొందరి గురించి మాత్రమే. ఈరోజు శివరాత్రి కదా, ఈరోజు కొందరి గురించి నాకు చెవులో కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఏంటంటే ఇప్పుడు మనం ఎదుగుతుంటే చూసి కొంతమంది ఓర్వరు కదా, కొంతమంది కాదు ముఖ్యంగా మన చుట్టాలే ఓర్వరు కదా. ఓర్వకుండా మనం ఏదైనా చేస్తే అది చేసే అంత దమ్ము ధైర్యం ఉండదు. కానీ అవి మా ఏమేం చేసుకోవాలి, మేము అట్లా చేయాలి, ముందు వాళ్ళు చేసిర్రు వీళ్ళు చేసిర్రు అని వంకలు పెట్టుకుంటా, ఇది గిట్ల చేస్తారా అది గట్ల చేస్తారా అని వంకలు పెట్టుకుంటా, ఏదో పై పై మెరుగుకు చేసి పడేసి మంచిగా ఘనంగా చేసిన వాళ్ళని వంకలు పెట్టుకుంటా ఉండేటోళ్ళని ఏం చేయాలి శివయ్య, ఇన్ని మాటలు సృష్టిస్తాన్రే, ఇంత వంకలు పెడతారే నీకు, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అని ఆలోచించిన. కానీ నా మనసుకైతే ఒకటి అనిపించింది, ఏంటిదంటే ఇలాంటి వాళ్ళ కోసం స్పెషల్గా కొన్ని ఉంటాయి. నా మనసుకైతే ఇదే అనిపిస్తుంది. ఆ పరమశివుడు నన్ను తప్పు అని అన్నా మంచిదే, కానీ ఇలాంటి వాళ్ళ రెండు చెంపలు రెండు చెప్పులతోని వాయించాలి. ఇంకొకసారి మీకు చెయ్య చేత కాదు కానీ చేసిన వాళ్ళకు వంకలు పెట్టినా పెట్టింది ఎవడే కానీ ఎవతే కానీ కావాలి, చెప్పుతోని ఉన్న పండ్లన్నీ రాలేదాకా కొడతా. చేత కాదు కానీ చేసిన వాళ్ళకు వంకలు పెట్టేటోళ్ళని ఏమంటారు తెలుసా? చేతగాని నా కొడుకులు. అరే ముందు చేసుడు నేర్చుకోండిరా వేస్ట్ గలరా, వంకలు పెట్టుడు కాదు. ఇంకోసారి ఇది రిపీట్ అయిందో చెప్పులు తెగుతాయి. నోరు మూసుకొని మీ పని మీరు చేసుకోర్రి. చేసిన వాళ్ళకు వంకలు పెట్టినట్టు ఎక్కడన్నా నా చెవున పడ్డదో మీరు ఎన్ని వంకలు పెడతారో అంతకంతకు నాశనం అవుతారు.